అభివృద్ధిలో narasaraopet నియోజకవర్గాన్ని రాష్ట్రానికి రోల్ మోడల్గా నిలుపుతానని narasaraopet నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు అన్నారు. నియోజకవర్గంలో సమస్యలు లేకుండా చేయడమే నా ఫస్ట్ గోల్ అని అన్నారు. narasaraopet పట్టణ మున్సిపల్ కమిషనర్, ఆర్డీఓ, ఎంఆర్ఓతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కపిలవాయి విజయ్ కుమార్, నాగసరపు సుబ్బరాయ గుప్తా, వేల్పుల సింహాద్రి యాదవ్, చిన్నపరెడ్డి, కొట్టా కిరణ్, కొవ్వూరు బాబు, గూడూరు శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
మరి గడిచిన ఐదేళ్లుగా జరిగిన అవినీతి దుర్మార్గాలన్నీ కూడా మీకు తెలిసే ఉంటాయి. దీనివల్లే ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ ప్రభుత్వం వల్ల అధికారులు కూడా చెడ్డ పేరు రావడం జరిగింది. దీన్ని కూడా మనం సరిదిద్దుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయితే చంద్రబాబు నాయుడు గారికి మేమెవరం కూడా అవినీతి దుర్మార్గం లేకుండా పరిపాలన చేద్దాం, అధికారుల మీద ఎక్కడ కూడా మేము కక్ష సాధింపు చర్యలు ఏమి ఉండవు. మున్సిపాలిటీకి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ అనేది రేజ్ చేద్దామని ఆలోచన ఉంది మనకి. ఎందుకంటే ఎవరు చేయని పని రాష్ట్రంలో కూడా ఎవరు చేయలేదు. మరి పెద్దల సహకారం తీసుకొని కొంత డొనేషన్ ఎందుకంటే దేవాలయాలకి వాటికి చాలా ఇస్తాం, కానీ ఇదైతే మున్సిపాలిటీకి కొంత ఆదాయం ఒక వంద కోట్లు మనం టార్గెట్ పెట్టుకుంటే ఎవరు తోచింది వాడు మనం పెద్దలను అడిగి సహకారం తీసుకుంటే ఇంకా ఉంది. అంటే ఇవాళ మున్సిపాలిటీకి ఏమవుతుందంటే ప్రతి నెల కోటి రూపాయలు శాలరీస్కే పోతుంది. ఈ డంపింగ్ యార్డ్ తీసుకెళ్ళి మొత్తం కూడా ఎక్కడైతే ఈ మైనింగ్ చేసిన పద్నాలుగు ఎకరాలు ఉందో దాన్ని ఫీల్ చేద్దాం. అది మన బాధ్యతగా తీసుకోవాలి. దాన్ని ఏదో విధంగా మీరు ఒక ఆర్డర్ పెట్టి మన మన ఆర్డీఓ గారు కూడా చెప్పాను నేను, ఎంఆర్ఓ గారికి వారికి ఇది ఇమ్మీడియట్గా నాకు ఈ పది రోజులు అయిపోవాలి వర్క్. కమిషనర్ గారికి కమిషనర్ గారికి అది ఇమ్మీడియట్గా మనకి ఈ పది రోజులు అయిపోవాల్సింది. ప్రైవేట్ ల్యాండ్ అయినా మనం హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆ పేర్లు వేస్తే నేను కూడా వాళ్ళకి ఇంటిమేట్ చేస్తాను, ఇబ్బంది లేకుండా నేను చూస్తాను. అంటే ప్రైవేట్ వాళ్ళ పరంగా ఇబ్బంది లేకుండా చేస్తాను. ఇది ఇమ్మీడియట్గా ఎన్నో ఏళ్ళుగా ఉన్న సమస్య కాబట్టి దీన్ని మీరు దగ్గరుండి చేయాలి. మేడం మేడం గారు ఉన్నారు, మీరు ఉన్నారు కాబట్టి దీన్ని నాకు చేసి పెట్టాలి. ఈ డంపింగ్ యార్డ్ మొత్తం క్లీన్ చేసి దాంట్లో వేద్దాం అమ్మా, చాలా బాగుంటుంది. అది ఇమ్మీడియట్గా మనం చేయాల్సింది. అదొకటి ప్రధాన సమస్య. రెండో సమస్య మన మంచినీళ్ళ సమస్య. రెండు పూట్ల మంచినీళ్ళు వచ్చేట్టు చూడాలి. అంటే ఇప్పుడు వర్షాలు లేని కారణంగా మరి లక్ష్మీపురం దగ్గర ట్యాంక్ కూడా పూర్తిగా లేదు. వచ్చే నీళ్లు కూడా రెండు పూటలు రావడం, ఒక పూటే వస్తున్నాయి. కొన్ని శివారు ప్రాంతాల్లో నీటి సమస్య బాగా ఉంది కాబట్టి వీలైనంత వరకు మంచినీటి సమస్య మనం పరిష్కారం చేయాలి కమిషనర్ గారు. మరి మన కమిషనర్ గారు, మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా ఉన్నారు కాబట్టి సమస్యలు అనేవి వారికి బాగా తెలుసు, అందుకని వారిని కూడా పిలిపించడం జరిగింది. అదేవిధంగా మాజీ మున్సిపల్ కమిషనర్స్ కూడా చాలా మంది, కౌన్సిలర్స్ కూడా చాలామంది ఉన్నారు, వారికి కూడా సమస్యలు తెలుసు. తప్పనిసరిగా ఈ మంచినీటి సమస్య పరిష్కరిద్దామండి.